Hi friends, welcome back to our channel N S SAGUBADI. ఈ వీడియోలో మనము ఈ మనకు వరి అనేది వేసుకొని చాలా ఏరియాస్లలో అయితే ఇప్పుడు మనకు మనకు పొట్ట దశలో ఉన్నది కాబట్టి ఈ చిరు పొట్ట దశలో మనము ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అలాగే మనం ఈ చివరి దఫా కింద ఎటువంటి అడుగుల ఎరువులు అనేది వేసుకోవాలో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రధానంగా ఈ చిరు పొట్ట దశలో మనకు ఈ వరిలో వచ్చేసి మనకు ఎటువంటి సమస్యలు ఉంటాయంటే ముఖ్యంగా కనుక్కున్నట్లయితే మనము మనకు ఈ sudidoma అనేది అంటే ఈ తెల్లదోమ అటాక్ అనేది అధికంగా ఉండటం జరుగుతుంది. అలాగే ఈ దోమపోటు వలన ఏమవుతుందంటే మనకు వరిలో అనేది మొత్తము ఒక ఒక మడిలో కనుక చూసుకున్నట్లయితే ఒక భాగం మొత్తము ఈ దోమపోటు వచ్చేసి మనకు ఎక్కడికక్కడ మొత్తము వరి అనేది మొత్తం మనకు నేలకు వరిగి దాని ద్వారా మనకు దిగుబడి అనేది తగ్గిపోయే అవకాశం ఉన్నది. అలాగే మనకు ఈ మొగ్గి పురుగు, అలాగే దాంతోపాటు ఈ కంకినల్లి, ఈ మొగ్గి పురుగు ఈ కంకినల్లి ఏం చేస్తుంది అంటే మనకు ఈ పొట్ట దశలో ఈ అంటే మనకు పొట్ట వచ్చే టైంకి ఏం చేస్తుంది అంటే మనకు వస్తున్నటువంటి వరిలో ఏం చేస్తుంది అంటే మొత్తము పాల దశ అంటే మొత్తం లోపల ఉన్నటువంటి మనకు ఈ పాలు అనేది మొత్తం తాగేసి ఏం చేస్తుంది అంటే మనకు వచ్చే వరి అనేది మనకు ఈ వరి అనేది ఏమవుతుంది అంటే మనకు మొత్తము తాలు అనేది అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకు ఈ కంకినల్లి, దాంతోపాటు ఈ మొగ్గు పురుగు, అలాగే రెక్కల పురుగు, ఈ మూడింటిని కంట్రోల్ చేసుకుంటూ అలాగే ఈ దశలో ముఖ్యంగా ఏమవుతుంది అంటే మనకు అంటే ఈ వెదర్ చేంజెస్ రావడం వలన చాలా వరకు తెగుళ్ళ సమస్యలు అనేది రావడం జరుగుతుందండి. అంటే ఈ తెగుళ్ళ సమస్యలు వచ్చేసి మనకు పంట మొత్తం ఏమవుతుంది అంటే ఎర్రగా మారిపోవడం జరుగుతుంది. అలాగే ఆకులు మొత్తం మాడిపోయి మనకు దిగుబడి తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఈ వీడియోలో మనకు ఈ దోమపోటు, sudidoma గురించి, అలాగే ఈ రెక్కల పురుగు, కంకినల్లి, దాంతోపాటు మనకు మన ఈ వరి పంటకు ఈ ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఉండడానికి ఈ స్ప్రేయింగ్, ఈ కాంబినేషన్ అనేది మీకైతే చెప్పడం జరుగుతుందండి. సో ముఖ్యంగా వీడియోలో చూసుకున్నట్లయితే మొదటగా మనము చెప్పేటువంటిది ఏంటంటే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే రైతు సోదరులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయగలరు. అలాగే మన ఈ ఇన్ఫర్మేషన్ని తోటి రైతులకు షేర్ చేయడం వలన వా పక్క మీ పక్కన ఉన్నటువంటి రైతులకు కూడా ఈ వీడియో అనేది మంచి అవగాహన గురించి తెలపడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఒక మంచి అవగాహన అనేది ఏర్పడి మనకు ఈ దోమపోటును, అలాగే కంకినల్లిని, అలాగే మొగ్గి పురుగును, అలాగే దాంతోపాటు ఎటువంటి తెగుళ్ళు అనేది రాకుండా ఉండటానికి ఈ వీడియో అనేది ప్రతి ఒక్క రైతు సోదరులకు ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అలాగే ఇప్పుడు మీకు ఒక కాంబినేషన్ అనేది చెప్తాను. అంటే మీరు దాంట్లో ఉన్నటువంటి టెక్నికల్స్ని గమనించండి. అంటే మనం చెప్పేటువంటిది టెక్నికల్ అది ఏ కంపెనీలో ఉన్నా కానీ మీకు అదే రకంగా పనిచేయడం జరుగుతుంది. కానీ మనకు రేట్ డిఫరెన్స్ కూడా అంతగా ఏమి ఉండదండి. సో చాలా తక్కువ ధరలో మనకు ఈ కాంబినేషన్ అనేది మనము తెలపడం జరుగుతుంది. సో మొదటగా చూసుకున్నట్లయితే ఎక్కువగా మనకు తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఈ రెక్కల పురుగు ఇవన్నీ అటాక్ వచ్చేసి మనకు ఈ దోమపోటు రావడం జరుగుతుంది. సో ఈ దోమపోటు వలన మనకు దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మంచిగా వచ్చినటువంటి పంట అనేది మొత్తం ఈ దోమపోటు వలన మనకు మొత్తం ఎర్రగా మొత్తం కుళ్ళిపోయి ఏమవుతుంది అంటే మనకు ఈ గడ్డి మొత్తం కిందికి ఏ విధంగా కుళ్ళిపోతుందో ఆ విధంగా కిందికి పడిపోయి మొత్తం మనకు ఈ వరి పొలం అనేది మనకు కుళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ దోమపోటును కనుక మనము నివారించాలంటే మీకు fmc వారిది ఎల్ట్రా అనే ఇన్సెక్టిసైడ్ దొరుకుతుందండి. సో మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇమేజ్ అనేది పెడతాను. మీకు ఇదే కంపెనీ కాకుండా వేరే ఏ కంపెనీది అందుబాటులో ఉన్నా కానీ మీరు తీసుకొని స్ప్రే చేయవచ్చు. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి టెక్నికల్ తెలుపుతాను. ఈ టెక్నికల్ ఏ కంపెనీలో ఉన్నా కానీ తీసుకొచ్చి స్ప్రే చేసుకోగలరు. సో మన ఈ fmc వారి ఎల్ట్రాలో వచ్చేసి మనకు ఈ పైమిట్రోజైన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ అంటే వెటబుల్ గ్రాన్యువల్ రూపంలో ఉంటుంది. సో మనకి ఇది రెండు రకాల పని చేయడం జరుగుతుంది. కాంటాక్ట్ బేస్, అలాగే మనకు సిస్టమిక్ బేస్, అంటే రెండు రకాలుగా పనిచేయడం జరుగుతుందండి. అంటే ఇది నేరుగా మనం స్ప్రే చేసేటప్పుడు ఏదైనా పురుగు పైన పడ్డా కానీ, అలాగే దోమ పైన పడ్డా కానీ, ఎటువంటి కీటకాలు పడ్డా కానీ అవి వాటి యొక్క జీర్ణ వ్యవస్థ పైన అంటే వాటి యొక్క నాడి వ్యవస్థ పైన ఈ మందు అనేది పనిచేసి వాటికి ఆహా అంటే వాటికి ఆకలి అనేది కాకుండా ఉండేసి అది ఆహారం తీసుకోలేక మనకు ఆ పురుగుని కానీ ఆ దోమని కానీ చంపేయడానికి ఈ మన పైమిట్రోజైన్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ అనే ఈ కెమికల్ అనేది చాలా చాలా రకంగా మనకు ఉపయోగపడి మనకు ఈ వరి పంటలో వస్తున్నటువంటి సుడిదోమను నివారించడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనము ఈ మొగ్గి పురుగు, కంకి నల్లి, రెక్కల పురుగు ఇలా అన్ని రకాల పురుగులను మనము నివారించుకోవాలంటే మీకు ఈ గరుడ కెమికల్స్ వారిది jugaad అనేది దొరకడం జరుగుతుందండి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇమేజ్ అనేది వేయడం జరుగుతుంది. సో దీంట్లో కనుక టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు ప్రొఫినోఫాస్ అనేది మనకు ఫార్టీ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు సైపర్మిత్రిన్ అనేది ఫోర్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ ప్రొఫినోఫాస్ ఉండడం వలన ఏంటంటే ఈ వరిలో ఆశిస్తున్నట్టు రెక్కల పురుగు, కంకి నల్లి, అలాగే అన్ని రకాల మొగ్గి పురుగులను ఈ ప్రొఫినోఫాస్ అనేది నివారించి మనకు ఈ మనకు ఈ వరిలో అడుగు భాగాన్ని వచ్చేసి మనకు ఈ కాండం దగ్గర మనకు లోపల కొట్టకుండా అనేది ఈ పురుగు అనేది ఆశించకుండా మనకు చాలా సమర్థవంతంగా ఈ ప్రొఫెనోఫాస్ అనేది మనకు పనిచేయడం జరుగుతుంది. సో మనం అలాగే దాంతోపాటు ఈ ప్రొఫెనోఫాస్తో పాటు మనము అలాగే తెగుళ్ళ గురించి కనుక చూసుకున్నట్లయితే ఈ తెగుళ్ళకు వచ్చేసి మనము ఈ నిచినో కంపెనీ వారిది flock అండి. మీకు ఇది చాలా వరకు చాలామంది రైతులకు తెలిసే ఉంటుంది. మనకు చాలా తక్కువ ధరలో ఈ ఈ తెగుళ్ళ ఈ ఫంగిసైడ్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో కనుక కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే మనకు ట్రైసైక్లోజాల్ అనేది seventy five percent W P wettable powder రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఏంటంటే మనకు ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ అండి. అంటే చెట్టు పైన మనకు ఏ ఆకు పైన పడ్డా కానీ చెట్టు మొత్తము అంటే చెట్టు మొత్తం వ్యాపించేసి మనకు ఏమవుతుంది అంటే ఈ ఫంగిసైడ్ అంటే ఈ తెగుళ్ళు మనకు ఈ ఎరుపు పంటకు ఎరుపు అనేది కావచ్చు, ఆకుమచ్చ తెగులు కావచ్చు, అలాగే అగ్గి తెగులు కావచ్చు, అలాగే మన పంట మొత్తము ఎరుపు వచ్చేసినా కానీ మనకు ఈ తెగుళ్ళు ఈ ఈ flock అనేది మనకు చాలా సమర్థవంతంగా పనిచేసి పంటను చాలా పచ్చదనంగా ఉండడానికి అలాగే మంచి దిగుబడిని ఆశించే దిశగా ఈ flock అనే ఫంగిసైడ్ అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. అంటే ఈ మూడు మనకు ఫస్ట్ చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసి వారిది ఎల్ట్రా, ఇది దోమకు పనిచేయడం జరుగుతుంది. అలాగే తర్వాత మనకు గరుడా కెమికల్స్ వారిది jugaad అండి, ఇది మనకు కంకి నల్లికి అలాగే మొగ్గి పురుగుకు అలాగే అన్ని రకాల రెక్కల పురుగుకు పనిచేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు వచ్చేసి ఈ flock అనేది ఈ flock అనేది మనకు ఫంగిసైడ్ అగ్గి తెగులు అంటే ఎటువంటి తెగులు రాకుండా ఈ మూడు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మన వరి పంటలో మనము ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనమైతే మంచి దిగుబడిని పొందవచ్చు. అలాగే ఇప్పుడు చివరి దశ కింద మనము ఈ ఎరువులు అడుగుల ఎరువులు ఏం వేసుకోవాలంటే ఒక ఎకరానికి వచ్చేసి ఒక యాభై కేజీల యూరియా బస్తా అండి. అలాగే దాంతోపాటు మనకు ఇరవై ఐదు కేజీల పొటాష్ అనేది అందియాలి. ఎందుకంటే ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు మనము ఈ పొటాష్ కనుక అందించినట్లయితే మనకు ఈ కంకిలలో ఏమవుతుంది అంటే మంచి పాల అనేది అంటే మంచి పాల అనేది వచ్చేసి మనకు ఆ కంకి యొక్క నాణ్యత అలాగే సైజ్ అనేది మంచిగా రావడానికి మంచి దిగుబడి పొందడానికి ఈ పొటాష్ అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఒక ఎకరానికి వచ్చేసి యాభై కేజీల యూరియా బస్తా అలాగే దాంతోపాటు ఒక ఇరవై ఐదు కేజీల పొటాష్ అనేది వేసుకున్నట్లయితే మనకు చివరి దశ చివరి దఫా ఎరువుల కిందకైతే ఇదైతే సరిపోతుందండి. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.